అంటే బయట చూస్తున్నట్టయితే మనకి లక్షలు లక్షలు కడుతున్నారు. 4 ఇయర్స్కి 20 lakhs, 30 lakhs కట్టేది. ఇంత తక్కువ దీంతో ఇంత బెనిఫిట్స్ ఇచ్చి చెప్పడం ఏంటి అంటారు రీజన్?
మన దగ్గర ఫీ స్ట్రక్చర్స్ని మనము అదర్ వాటితో పోల్చలేము. మన దగ్గర ప్రతిదీ ఎడ్యుకేషన్ పరంగా చాలా ఎక్స్పెన్సివ్ మన స్టేట్స్లో.
ఓకే.
అక్కడికి వచ్చేసరికి ఏంటంటే యూనివర్సిటీ వచ్చేసి 21లోనే పర్మిషన్ వచ్చింది, 22లోనే స్టార్ట్ అయింది. వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ అనేది కార్పొరేట్స్ నుంచి గట్టిగా ఉంది. సో కాబట్టి వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతున్నారు. ప్లస్ అక్కడ కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉంది మేడం, లాస్ట్ ఇయర్కి ఇయర్కి కనపడకుండానే ఒక 60,000 ఫీజు పెరిగింది. లాస్ట్ ఇయర్ ఏమవుతుంది అంటే ఇదే ఫీ స్ట్రక్చర్లో వాళ్ళకి ల్యాప్టాప్ ఫ్రీ ఇచ్చారు, ఈ సంవత్సరం తీసేశారు. సో నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి కాబట్టి ఆ టైప్ ఆఫ్ ఫీ స్ట్రక్చర్ ఉంటుందండి. ప్లస్ 100% ఇప్పుడు లాస్ట్ ఇయర్ మన దగ్గర నుంచి జాయిన్ అయిన పిల్లలు ఒక 150 మెంబర్స్ ఉన్నారు. ఏ ఒక్క స్టూడెంట్ కూడా అకాడమిక్ బాగోలేదు అని చెప్పడండి. 100 మందిలో నేను 10 మందిని అడగమని చెప్పట్లేదు, మీరు 150 మెంబర్స్ ఉంటారు, ఎనీ టైం క్యాంపస్కి వెళ్ళి అడగండి, ఏ ఒక్క స్టూడెంట్ అయినా అకాడమిక్ బాగోలేదు అంటే పేరెంట్ ఆలోచించుకోవచ్చు జాయిన్ అవ్వాలో వద్దు అనేది. అంత స్ట్రాంగ్ అండి అకాడమిక్ విషయంలో. ఇప్పుడు ఏదైతే మీరు అన్నారో 20-25 లక్షలు 30 లక్షలు అంటున్నారు కదా, 25-30 లక్షలు కట్టి చదివే కాలేజీలో ఏ అకాడమిక్స్, ఏ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అయితే స్టూడెంట్స్కి దొరుకుతుందో అంతకన్నా బెటర్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీకు Lamrin Tech Skills Universityలో దొరుకుతుంది.